చేసినటువంటి మన బలరామ నాయుడు గారు మన నగరంలో ఉన్న వ్యాపారస్తుల్ని, ప్రముఖుల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. ముందే అనుకున్నాం, ఎందుకంటే ఎవరైతే ఎన్డీఏ కూటమి వారు ఉన్నారో వాళ్ళు ఎలాగా రారు, ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి వాళ్ళు విమర్శిస్తారనే ఉద్దేశంతో వాళ్ళు రారని అనుకున్నాం. ఆ విధంగానే వాళ్ళు రాలేదు. కానీ వ్యాపారస్తులు కూడా రాలేదు, అది కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఈ ఫ్లెక్సీలు, ఈ బ్యానర్లు అవి వ్యాపారస్తులకి ఎక్కువ ఉపయోగపడతాయి. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందాలంటే ఫ్లెక్సీ కట్టుకోవాలి, బ్యానర్ కట్టుకుంటేనే వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వాళ్ళు ఏంటంటే వ్యాపారస్తులు ఎలా ఉంటారంటే, వెళ్తే నాకు ఏమొస్తుంది, నాకు ఏం కలిసి వస్తుంది అని ఆలోచిస్తారు. వ్యాపారస్తులు ఎప్పుడు కూడా అలాగే ఆలోచిస్తారు. మరి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టకూడదు, బ్యానర్లు కట్టకూడదు అని ఒక సర్క్యులర్, ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫ్లెక్సీ రహిత రాష్ట్రం తయారు చేస్తారని పెట్టాడు. దాని మీద ప్రజల్లో చాలా అసంతృప్తి వచ్చింది. ప్రజలందరూ కూడా ఎదురు తిరగటం కూడా జరిగింది. జరిగితే దాని మీద ఆయన ఒత్తిడి అయిపోయాడు. ఎందుకంటే ఫ్లెక్సీలు వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మిషన్ కొనుక్కుని పాపం 25 లక్షలు, 20 లక్షలు ఎట్టి ఆ మిషన్ ద్వారా ప్రింటింగ్ వేయించడం వాళ్ళ వ్యాపారం, తర్వాత అవి కట్టేవాళ్ళు ఒక వ్యాపారం, అలా రకరకాలైనటువంటి కార్మికులు వాటి మీద ఆధారపడిన వాళ్ళు అందరూ కూడా నష్టపోతున్నారని చెప్పి రావడం జరిగింది. రీసెంట్ గా 4 డేస్ బ్యాక్ మన మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఇందాక మన అరుణ్ గారు చెప్పినట్టు ఇదేదో మనకి ఈ పొల్యూషన్ దాని మీద మేమంతా కూడా ఫ్లెక్సీలు కట్టకూడదని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చామన్నారు. అసలు పొల్యూషన్ గురించి మాట్లాడవలసి వస్తే ఈ రాజమండ్రి అంత దరిద్రం ఎక్కడా ఉండదు. మనం చాలాసార్లు చెప్తాను, నేను ఇక పదే పదే చెప్పడం నాకు చిరాకు కూడా. గోదావరిలో తిరిగి నీళ్లు మనం మలమూత్రాలు తాగుతున్నాం. కావాలంటే నేను నిరూపిస్తాను, ఎవరినైనా రమ్మన్నాడు, మున్సిపల్ కమిషనర్ లేదా కలెక్టర్ లేదా ఎమ్మెల్యే ఎవరు వచ్చినా సరే ఆ బాటిల్లో బట్టి అవి టెస్ట్ చేస్తే అవి మలమూత్రాలకు సంబంధించినవి తప్ప ఏమీ లేదు. అయ్యో తాగుతున్నాం మనం, అంతకంటే దరిద్రం లేదు. మరి ఏళ్ళ పొల్యూషన్ గురించి మాట్లాడుతున్నారంటే మరి చాలా హాస్యాస్పదం. ముఖ్యంగా ఈ బ్యానర్ల ఫ్లెక్సీల విషయానికి వచ్చినట్లయితే ఈ నిషేధం అంటే ఏంటి అర్థం కాదు. ఇప్పుడు ఎవరో చనిపోతారు కుటుంబంలో వ్యక్తి, వెంటనే ఆ వీధిలోని పక్క వీధిలోని ఇలాగా మనం చిన్న చిన్న ఫ్లెక్సీలు పెట్టి ఈ డైరెక్షన్ లో ఇల్లు అని చెప్పి ఫ్లెక్సీలు పెడతాం. వీళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, డబ్బు కట్టాలి, ఆ తర్వాత ఫ్లెక్స్ ప్రింటింగ్ వేసుకుని కట్టాలంటే ఆ ఇంట్లో ఇంకోటి చచ్చిపోతాడు. ఇలా ఆ దినం కూడా అయిపోద్ది, ఎవరు చచ్చిపోయాడు ఆ దినం కూడా అయిపోద్ది, చిన్నదని వాడు పెద్దదనం అయిపోతుంది. చలానా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసరికి తిప్పుతారు తిప్పుతారు తిప్పుతారు, ఆ తర్వాత చలానా కట్టేసరికి ఇంకా తిప్పుతారు.